Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన పాఠశాల కార్యదర్శి చింత అశోక్ కుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వారి నాన్నగారు చింత నరసింహులు కూడా ఉపాధ్యాయులేనని వారిని స్మరిస్తూ ఎనిమిది మంది విశ్రాంతి ఉపాధ్యాయులను సన్మానించి పూల దండలతో సత్కరించారు. వారితో పాటు పాఠశాల ఉపాధ్యాయులను కూడా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యక్షులు నల్మాస్ కాంతయ్య, సలహా సమితి సభ్యులు ఎంబడి రామన్న, ప్రధాన ఉపాధ్యాయురాలు లావణ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దండలు మొదలు.
బావ మొదలు కాదక్క. సంజన క్లాస్మేట్ అట్లా బావ.
ఈ సంవత్సరం మా నాన్నగారు కూడా టీచర్ కాబట్టి నాకు టీచర్ అంటే ఎంతో గౌరవంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం మా అధ్యక్షుల వారి అనుమతితోటి, వారి ఆధ్వర్యంలో దాదాపు 10 ఏళ్ళ నుంచి, 10-12 ఏళ్ళ నుంచి మేము ఇదే స్కూల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాము. మరి మాకు తోచిన ఏదో ఉడతా భక్తి సహాయం సహకారం టీచర్స్ సన్మానించాలని ఒక క్రమశిక్షణతో కూడినటువంటి స్కూల్ ఇది. మరి ఇక్కడ చేయడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ సరస్వతి శిశు మందిర్లో మరి మా పాఠశాల ప్రబంధకారి అధ్యక్షులు, మరి మా లక్సెట్టిపేట టౌన్ మున్సిపల్ చైర్మన్ కాంతయ్య గారు కూడా దీనికి పూర్తి సహకారం ఇచ్చి, "ఏ, నువ్వు చేయి అశోక్, ఇట్లా చేస్తే బాగుంటుందంటే ప్రతి సంవత్సరం ఇది చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు మా నాన్నగారు టీచర్గా ఆయనకు కూడా ఎంతో ఆత్మశాంతి జరగాలని మా ఫాదర్ కూడా నేను నమస్కరిస్తూ చెప్తున్నాను. మా యొక్క ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పిలువగానే మా స్నేహితులైనటువంటి పరిసరతు మేడం గారు, శకుంతల మేడం గారు, మరియు మన అమీర్ సుల్తానా మేడం, మరియు మన సంపూర్ణ మేడం గారు అంత అవైలబుల్. వాళ్ళకి జస్ట్ నిన్ననే నేను చెప్పడం జరిగింది, తప్పనిసరి వస్తామని చెప్పి రావడం జరిగింది. మాకు చాలా సంతోషకరం. అదే మా ప్రబంధకాన్ని కూడా మా లత, తర్వాత మన
అవును.
లావణ్య, తర్వాత మరి ఇంకా వేరే మా తోటి టీచర్స్కు అందరికి కూడా మేము డెఫినెట్గా చేశాము. సంపూర్ణంగా వీళ్ళకు సన్మానించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మీరందరూ దిగ్విజయంగా చేసినందుకు మా సలహా సమితి సభ్యులు రామన్న గారు కూడా, అంటే స్కూల్లో ఏ కార్యక్రమమైనా తను కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని చేసి సహకరించినందుకు మనోహరన్న గారికి మరియు స్టీవెన్ గారికి, బబ్లు గారికి కూడా మేమందరికీ మా
సుగుణాకర్.
సుగుణాకర్ గారికి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేసినందుకు అందరికీ ఎంతో కృతజ్ఞతగా ఉంటానని చెప్తూ ఈ యొక్క కార్యక్రమం వచ్చిన మీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతాను. జై హింద్.
లక్సెట్టిపేటలోని గోదావరి ఒడ్డున సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఈనాడు ఏదైతే ఉపాధ్యాయులు, మహిళా సోదరుమణులు కానీ, మా పాఠశాల ఉపాధ్యాయులు అందరికీ మన పాఠశాల తరఫున, అదేవిధంగా ఏదైతే గౌరవ ఉపాధ్యక్షులు జనరల్ సెక్రటరీ చింతా అశోక్ ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా రామన్న టీచర్, మిగతా వారి బంధువులు ఈ కార్యక్రమంలో వారిని సన్మానించడం జరిగింది. భవిష్యత్తులో పిల్లలందరికీ మంచి చదువు రావాలని, అదేవిధంగా ఉపాధ్యాయులు మా పాఠశాల కూడా అప్పుడప్పుడు వచ్చే పిల్లలకి ఏదైతే బోధన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు ఒక మంచి రోజు కాబట్టి దీన్ని పురస్కరించుకొని అందరము పాఠశాలకు చేయూతనిచ్చి ఒక మంచి పాఠశాల, ఒక మంచి క్రమశిక్షణ అయినటువంటి పాఠశాల, దీన్ని అందరం కలిసి ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అశోక్ గారు కానీ, రమణ గారు కానీ, మా ప్రబంధ కానీ, మా ఏదైతే పాఠశాల ఉపాధ్యాయురాలు కానీ, ఉపాధ్యాయులు కానీ అందరికీ పేరు పేరు నమస్కారం పెట్టుకుంటూ ఇవాళ పండుగ రోజు విధంగా ఏదైతే ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా అందరి ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.